Welcome to my channel Attamma Cheti Vanta. Attamma చేతి వంటలో ఈరోజు మనము కొర్రల అన్నంతో పెరుగన్నం ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొర్రల అన్నము షుగర్ వాళ్ళకి చాలా మంచిది. కొర్రల అన్నం బలం బాగుంటుంది ఫ్రెండ్స్. తింటే షుగరు తగ్గద్ది, బలానికి బలము, మంచిగా శక్తి వస్తుంది. పెరుగు వేసుకొని తింటే సలవా ఇంకా మంచిది. అందుకని పెరుగన్నం కలుపుతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు నేనైతే కొర్రల అన్నము. చూడండి కొర్రలు ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఫ్రెండ్స్ కొర్రలు. ఈ కొర్రల అన్నము ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కొర్రలు అయితే 2 గ్లాసుల నీళ్ళు వేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో. లేదా మెత్తగా తినాలి అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ కొర్రలకి ఒక 3 గ్లాసులు నీళ్లు వేసుకుంటే బాగా వస్తుంది ఫ్రెండ్స్, మెత్తగాను. ఇది పొడి పొడిగా ఉండాలంటే ఇలా అన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ కొర్రల అన్నంతో పెరుగు అన్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మరి. ఇలా ఏం లేదు ఫ్రెండ్స్, పెరిగేసి కలిపి పెట్టుకొని తినేదేను, అదేం పెద్ద పని ఏం కాదు ఫ్రెండ్స్. అన్నం వేసాను కదా మరి, చూడండి కొంచెం పెరుగేసుకుందాం మరి దాంట్లో. చూడండి ఫ్రెండ్స్ ఇలా అన్నమాట. మంచిగా సలవ ఫ్రెండ్స్. కలిపి పెట్టుకొని నైటు పొద్దున తినేవాళ్ళు తింటారు, అప్పటికప్పుడు కలిపి పెట్టుకొని తినేవాళ్ళు తింటారు. నేనైతే ఇప్పుడు అన్నం చేసేసి కొర్రల అన్నము పెరుగు కలుపుతున్నాను. చాలా బాగుంటుంది ఇప్పుడు తిన్నాటికి, సరేనా? అంతే ఫ్రెండ్స్. చూడండి మరి ఇవి పెద్ద ఉల్లిపాయలు ఇలా అన్నమాట. ఇలా వేసేస్తే అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మరి. పచ్చిమిర్చి పంటికి తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర ఫ్రెండ్స్, కొంచెం ఒక చిటికెడు, బాగుంటుంది ఫ్రెండ్స్ తినేటప్పుడు. అంతే ఫ్రెండ్స్, ఇలా కలుపుకోండి, చాలా చాలా బాగుంటుంది, సరేనా?
అంతే ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ ఫ్రెండ్స్, తగినంత వేసుకోండి చాలు. ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్, కొర్రల అన్నం పెరుగు రెడీ అయిపోయింది. పెరుగేసిన కొర్రల అన్నము, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ కొర్రల అన్నము పెరుగుతో కలిపిన అన్నము నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends.